హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ ఉగాది. ఈ ఉగాది స్పెషల్ అయితే ఫుల్ వీడియో ఉంటుంది, మీరైతే స్కిప్ చేయకుండా చూసేయండి ఫ్రెండ్స్. ఈ ఉగాదికి మేము ఏమేమి స్పెషల్ చేస్తామో అలా చూసేయండి, ఫుల్ వీడియో ఉంటుంది. ఇంకా మీరు ఈ ఉగాదికి ఏం స్పెషల్ చేస్తారో కామెంట్ చేసేయండి. అలాగా నా వీడియో అయితే అలా చూసేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేసేయండి, తర్వాత స్కిప్ అయితే చేయకు చేయొద్దు. ఇంకా చూసారు కదా, నేనైతే ఉగాదికి అయితే ఫస్ట్ అయితే పులిహోరకైతే రైస్ పెట్టేశాను. ఇంకా ఇక్కడైతే ఉప్మాకైతే వాటర్ అయితే మరిగిస్తున్నాను ఫ్రెండ్స్. ఇదైతే మా పిల్లల కోసం ఉప్మా, మళ్ళీ మార్నింగ్ అయితే తింటారు కదా టిఫిను. ఇంకా చూసారు కదా, పెసరపప్పు అయితే అదే పప్పు బెల్లం పెడతారు కదా దేవుడికి నైవేద్యం, పెసరపప్పు అయితే నానేస్తాను. చింతపండు అయితే పులిహోరకైతే నానేస్తాను. ఇంకా అయితే చూసారు కదా ఫ్రెండ్స్, ఇంక ఇప్పుడైతే పులిహోరకైతే రైస్ అయితే నానపెట్టి ఉడకపెట్టేస్తున్నాను. ఇంకా పులిహోర ఇంకేమేమి చేస్తానో మీరైతే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఉగాది పచ్చడి కూడా చేయాలి, ఉగాది పచ్చడి కూడా చేసిస్తాను. ఇంక ఇప్పుడైతే రైస్ అయితే పెట్టేశాను. ఇంకా మీరు ఈ ఉగాదికి ఏం స్పెషల్ చేస్తున్నారో కామెంట్ చేసేయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంకో ఉప్మా అయితే అయిపోయింది. చూసారు కదా, ఉప్మా అయిపోయింది. ఇంకా ఈ వాటర్ అయితే ఉండ్రాలకండి, అదేనండి పప్పు ఉండ్రాలు పాలుండ్రాలు చేస్తాను కదా, వాటి కోసం అయితే వాటర్ అయితే మరగబెట్టేస్తున్నాను. ఇంకా పులిహోరకైతే రైస్ అయితే వాష్ చేశాను. ఇంకా తర్వాత పోపు పెట్టేయడమైన పులిహోరకి. ఇంకా చూసారు కదా, ఇప్పుడైతే ఇంకా వాటర్ మరిగే లోపు అయితే నేనైతే ఇంకొక పని అయితే చేసాను ఫ్రెండ్స్. ఒకే పని కాకుండా ఈ పండగల టైంలో అయితే ఒక్కొక్క పని చేస్తుంటే ఇంకో పని చేస్తుంటేనే తొందరగా అవుతాయి. ఇంకా అదేనండి, మామిడి తోరణాలు అయితే కట్టేశాను. ఇప్పుడు ఈ మామిడి తోరణాలు అయితే గడపకి కట్టేస్తాను. పని తేలిపోద్ది కదా, లేకపోతే అలా లేట్ అయిపోద్ది కదా. ఇంకా కాబట్టి ఆ వాటర్ మరిగేలేకపోతే నేనైతే తోరణాలు అయితే కట్టేస్తాను. ఇంక ఇలా అయితే తోరణాలు అయితే కట్టేసాను. చూసారు కదా, చాలా కాస్ట్ ఉన్నాయి ఫ్రెండ్స్ ఆకులు పూలు అయితే ఈ పండగ స్పెషల్ అయితే. ఇంకా చూసారు కదా, మామిడి ఆకులు అయితే ఇలా కట్టేశాను. చూసారు కదా ఫ్రెండ్స్, అక్కడైతే తోరణాలు అయితే కట్టేసాను. ఇంక వాటర్ అయితే బాగా మరుగుతున్నాయి, బెల్లం అయితే వేసాను అందులో. ఇలా పనులు చేస్తుంటే, ఇలా వండుకొని చేస్తుంటే పనులు తొందరగా అయిపోద్ది కదా. ఫెస్టివల్ అయితే ఒకే పని చేయాలంటే కష్టం. ఇంకా అందుకని ఇప్పుడైతే ఇంకా బెల్లం వాటర్ బాగా మరగాలి. మరిగిన తర్వాత పిండి అయితే వేసేసి కలిపేస్తాను. ఇంక ఇక్కడ దేవుడి దగ్గర కూడా తోరణాలు కట్టలేదు, ఇక్కడ కూడా కట్టేయాలి, కట్టేస్తాను. ఇంకా ఇప్పుడైతే పిండి అయితే అందులో వేసేస్తాను. వాటర్ అయితే మరిగిపోయాయి ఫ్రెండ్స్. ఇంకా అయితే పప్పు ఉండ్రాలకైతే పప్పు అయితే పెసరపప్పు అయితే ఉడకపెట్టేస్తున్నాను. ఇంకా ఇక్కడైతే పిండి అయితే చూసారు కదా, చపాతీ కర్రతో అయితే నీట్గా అయితే కలిపేస్తాను మంచిగా. ఇంకా ఇదైతే ఉండలు చుట్టాలి, చిన్న చిన్న ఉండ్రాలు అయితే చుట్టేయాలి. ఇంకా చూసారు కదా, ఉండ్రాలు అయితే చుట్టేస్తాను. ఇంకా పెసరపప్పు అయితే ఉడికిపోతుంది. అది ఉడికే లోపు అయితే ఇదైతే ఉండలు చుట్టేస్తాను.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంకా పప్పు ఉండ్రాలు అయితే రెడీ అయిపోయాయి. చూసారా ఉండ్రాలు, పప్పు ఉండ్రాలు, ఆహా కదా, సూపర్ అసలు, చాలా బాగుంటాయి ఫ్రెండ్స్ పప్పు ఉండ్రాలు. పిల్లలు అయితే చిన్న లడ్డూలు అని చక్కగా అయితే తినేస్తారు. ఇంకా ఇవైతే కంప్లీట్ అయితే అయిపోయింది పప్పు ఉండ్రాలు అయితే. ఇంకా ఇక్కడైతే చింతపండు అయితే మరుగుతుంది పులిహోరకి. ఇంక ఇక్కడైతే చూసారు కదా రెడీ చేస్తాను పులిహోరకి. పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఇంకా కొబ్బరి ముక్కలు కూడా వేస్తాను. ఇదైతే పాలుండ్రాలకి. ఇంకా మా ఆయన అయితే పాలుండ్రాలకైతే ఉండ్రాలు అయితే చుట్టేస్తున్నారు. ఇంక ఇప్పుడైతే అదే చింతపండు వాటర్ మరిగిన తర్వాత ఇంకా ప పాలుండ్రాలు అయితే పెట్టేస్తాను. మీరైతే అలా చూసేయండి ఫ్రెండ్స్. ఇంకా ఫైనల్గా అయితే పులిహోర అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా పులిహోర. ఇంకా ఈ ఉండ్రాలు అయితే పాలుండ్రాలకి, ఇంకా పప్పు ఉండ్రాలు కూడా అయిపోయింది, కంప్లీట్ అయితే అయిపోయింది. చూసారు కదా పప్పు ఉండ్రాలు అయిపోయి ఈ ఉండ్రాలు అయితే ఇంకా పాలుండ్రాలకి. ఇంకా ఇక్కడైతే పాలు అయితే మరిగిపోతున్నాయి. ఇంకా చూసారు కదా ఉగాది స్పెషల్, అసలు ఉగాదికి మెయిన్. ఇంకా చూసారు కదా మామిడికాయ. ఇంకా ఈ మామిడికాయ అయితే ఇప్పుడు పచ్చడి అయితే చేసిస్తాము. మా స్టైల్లో పచ్చడి మేము ఎప్పుడు ఇలానే చేస్తాము. మీరైతే ఎలా చేస్తారో కామెంట్ చేసేయండి. ఇంకా మీ ఈ పచ్చడి ఇప్పుడు ఈ మామిడికాయతో అయితే పచ్చడి అయితే చేసిస్తాను. మీరైతే అలా చూసేయండి ఫ్రెండ్స్. ఇంకా పాలైతే మరిగిపోతున్నాయి ఉండ్రాలకైతే. ఇంక ఇప్పుడైతే పచ్చడి అయితే చేసిస్తాను మామిడికాయ. ఇంకా ఫైనల్గా అయితే పాలు ఉండ్రాలు అయితే రెడీ అయిపోయి సూపర్ కదా అసలు, అద్దూర్స్ అసలు. ఒకసారి అలా చూసండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, పాలుండ్రాలు అయితే చాలా బాగుంటాయి, పిల్లలు అయితే చక్కగా తినేస్తారు. చూసారు కదా పాలుండ్రాల్లో కొబ్బరి ముక్కలు అయితే వేసాను, చాలా టేస్ట్గా అయితే ఉంటాయి. ఇంకా చూసారు కదా పాలుండ్రాలు అయితే రెడీ అయిపోయాయి ఫ్రెండ్స్. ఇంకా పులిహోర కూడా కంప్లీట్, చూసారు కదా పులిహోర కూడా అయిపోయింది. ఇంకా పప్పు ఉండ్రాలు అయితే చూసారు కదా ఫ్రెండ్స్. ఇంకా ఇదిగోండి పప్పు ఉండ్రాలు అయితే అయిపోయి ఇంకా ఈ మామిడి ముక్కలు అయితే పచ్చడి కోసం అయితే రెడీ చేసి ఉంచాను. ఇంకా ఇదైతే పచ్చడి చేయాలి. అంతకన్నా ముందు అయితే గిన్నెలు అయితే చూసారా, షింక్ అయితే అలా పైకి వచ్చేసింది, షింక్ మీద వరకు గిన్నెలు. ఇవైతే ముందైతే క్లీన్ చేస్తాను, లేకపోతే నాకు చిరాకు అసలు ఇలా కిచెన్లో ఇలా గిన్నెలు అన్నీ ఉంటే ఇలా పూజ చేసేటప్పుడు నాకు మంచిగా అనిపించదు. అందుకని ఇంకా వంట అయితే అయిపోయింది కాబట్టి ఇప్పుడైతే గిన్నెలు అయితే ఇక్కడ నీట్గా క్లీన్ చేసేస్తా. ఇంకా రెడీ అయిపోతాను గిన్నెలు క్లీన్ చేసి. ఇంకా మీరైతే అలా చూసేయండి వీడియో ఫ్రెండ్స్. ఇంకా ఫైనల్గా అయితే గిన్నెలు అయితే నీట్గా అయితే క్లీన్ అయితే చేస్తాను. ఇంకా పొయ్యి అయితే మెరిసిపోతుంది కదా, చూసారు కదా. ఇంకా గిన్నెలు తోమేస్తాను, ఇంకా గ్యాస్ పొయ్యి అయితే నీట్గా క్లీన్ చేస్తాను. ఇంకా షింక్ కూడా ఖాళీ ఫ్రెండ్స్, చూసారు కదా షింక్ కూడా నీట్గా అయిపోయింది. ఇంకా గిన్నెలు కూడా నీట్గా అయిపోయి ఇంకా నేనైతే ఇప్పుడైతే రెడీ అయిపోతాను. ఫాస్ట్గా రెడీ అయిపోతే ఇంకా ఉగాది పచ్చడి అయితే చేసేస్తాను. మీరైతే అలా చూస్తుండండి.
ఫ్రెండ్స్ ఇంకా ఫైనల్గా అయితే నేను ఇలా రెడీ అయిపోయాను. నా లుక్ ఎలా ఉందో కామెంట్ చేసేయండి. ఇంకా ఇదైతే చూసారు కదా, ఆన్లైన్లో తీసుకున్నాను, ఆ రోజు వీడియో తీసాను. ఇంకా చూసారు కదా జ్యువెలరీ సూపర్ సింపుల్ సూపర్ కదా అసలు. ఇంకా నేనైతే ఇలా రెడీ అయిపోయాను, ఎలా ఉందో కామెంట్ చేసేయండి. ఇంకా నా శారీ కూడా చూసాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇంకా నా శారీ ఎలా ఉందో కామెంట్ చేసేయండి. సూపర్ కదా అసలు, ఇంకా సింప్లీ సూపర్ అసలు. ఈ ఉగాదికే తీసుకున్నాను ఈ శారీ, ఎలా ఉందో కామెంట్ చేసేయండి. ఇంక ఇప్పుడైతే పూజ అయితే చేసిస్తాను. పూజ కన్నా ముందు అయితే ఉగాది పచ్చడి అయితే చేసిస్తాను, మీరైతే అలా చూసేయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంకా ఉగాదికి కావాల్సినవి అయితే మామిడికాయ, ఇంకా చూసారు కదా రుచులు అయితే అన్ని రకాల రుచులు అయితే వేసాను. ఇంక ఇప్పుడైతే పచ్చడి అయితే చేసేస్తాను, నూరేస్తాను, అది కూడా చూసేయండి మీరు కూడా ఫ్రెండ్స్. ఇంకైతే చూసారు కదా సన్ని మీద అయితే నూరేస్తున్నాను, మంచిగా వస్తుంది, చాలా టేస్ట్గా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా పచ్చడి చూసారు కదా, దీని మీద నూరు తింటే చాలా బాగుంటుంది. ఇంకా చూసారు కదా నూరేస్తున్నాను, పచ్చడి అదిరిపోద్ది అసలు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంకా పచ్చడి అయితే నూరేయడం అయిపోయింది. సన్ని మీద నూరితే చాలా టేస్ట్గా వస్తుంది ఫ్రెండ్స్ ఉగాది పచ్చడి. చూసారు కదా ఉగాది పచ్చడి అయిపోయింది. ఇంకా పూజ అయితే స్టార్ట్ అయిపోతుంది ఫ్రెండ్స్, చూసేయండి. ఇంకా మా ఉగాది పూజ ఇలా జరుగుతుంది. ఇంకా వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఈ ఇత్తడి గిన్నెలు చూసారు కదా, చాలా ముద్దు ముద్దుగా ఉన్నాయి కదా ఫ్రెండ్స్. నేను ఇలా పండగలకి ఇలా ప్రసాదాలు నైవేద్యంగా పెడతామని తీసుకున్నాను. ఈ కప్పుల్లో అయితే పెట్టేశాను చూడండి, చాలా బాగున్నాయి కదా అసలు. ఇత్తడివి చిన్న కప్పులు ఎంత బాగున్నాయో చూసారు కదా. ఉగాది పచ్చడి ఇంకా ప్రసాదాలు అన్నీ అయితే ఇంకా ఇలా పెట్టేసి అయితే దేవుడికైతే ఇలా పూజ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. చాలా బాగుంటాయి కదా. ఇలా దేవుడి మూల కూడా చూడండి ఎంత అందంగా కనిపిస్తున్నాయి. అందుకని ఇంకా ఆ కప్పులు అయితే ప్రసాదంగానే తీసుకున్నాను. ఇంకా కొబ్బరికాయ కూడా కొట్టేశాను. పూజ అయితే ఇలా అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా మీరు ఉగాదికి పూజ ఎలా చేస్తారో కామెంట్ చేసేయండి. ఇంకా లాస్ట్కి అయితే హారతి కూడా ఇచ్చేస్తున్నాను. హారతి అయిపోతే ఇంకా పూజ అయిపోయినట్టే కదా. ఇంకా చూసారు కదా మా ఉగాది పూజ ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఫైనల్గా అయితే మా పూజ అయితే ఇలా జరిగింది. చూసారు కదా వేప పువ్వులు ఇలా కొబ్బరికాయ ఇంకా ప్రసాదాలతో ఇంకా చూసారు కదా ఫ్రెండ్స్. ఇంకా ఇలా అయితే పూజ చేశాను. ఇంకా మా ఉగాది అయితే ఇలా జరిగింది. మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. చూసారు కదా ఉగాది ఇలా పప్పు బెల్లం తర్వాత ఇంకా మామిడికాయ, ఇంకా ఫస్ట్ టైం కదా దేవుడి దగ్గర పెట్టేసాము. ఇంక ఇప్పటి నుంచి అయితే ఎన్ని మామిడికాయలైనా తినొచ్చు కదా ఫ్రెండ్స్. ఇంకా చూసారు కదా ఇలా అయింది పూజ ఫ్రెండ్స్. ఇంకా పూజ అయితే అయిపోయింది. ఇంక ఇప్పుడైతే తినేస్తాము. చూసారు కదా ఇంకా తినడానికైతే రెడీ అయిపోతున్నాము. ఇంక ఇప్పుడైతే తినేస్తాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంకా అయితే తినేస్తున్నాము మేమైతే. ఇంకా చూసారు కదా మా ఆయన మా పిల్లలు అందరూ అయితే తినేస్తున్నారు. ఇంకా నేను కూడా ఇప్పుడైతే తినేస్తున్నాను. చాలా బాగా వచ్చాయి పులిహోర, ఇంకా ఉండ్రాలు, పప్పు ఉండ్రాలు, పాలు ఉండ్రాలు అయితే చాలా బాగున్నాయి. ఇంకా పచ్చడి కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. హాయ్ చెప్పు, ఉగాది చెప్పు,
హాయ్, హ్యాపీ ఉగాది అందరికీ.
హ్యాపీ ఉగాది చెప్పు, నువ్వు చెప్పమ్మా.
ఇప్పుడైతే ఫుల్గా తినేస్తాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంకా అయితే కొంచెం అయితే ప్రసాదం తినేసి అయితే ఇంక ఇప్పుడైతే గుడికి అయితే వెళ్తున్నాము. ఇంకా చూసారు కదా, ఇంకా కొబ్బరికాయ పళ్ళు అయితే అన్నీ తీసుకొని అయితే ఇంకా గుడికి వెళ్తున్నాము. ఇంకా బయటికి అయితే వచ్చేసాం. చూసారా ఎండ అయితే ఎంతగా ఉంది అసలు ఎండ. ఇంకా గుడికి అయితే వచ్చేసాము. అదేనండి దుర్గమ్మ గుడికి అయితే వచ్చాము. ఇంకా మంగళవారం కదా, అది కూడా ఉగాది కాబట్టి ఇంకా దుర్గమ్మ గుడికి అయితే వచ్చేసి ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత కొద్దిసేపు అలా కూర్చున్నాము. ఇంకా బయటకు వస్తుంటే ఈ రెండు చిలుకలు చూసారా, చాలా బాగున్నాయి కదా ఫ్రెండ్స్, రెండు ఫ్రెండ్స్. ఇంకా నూకాలమ్మ గుడికి అయితే వచ్చేసాము. పక్కనేనండి దుర్గమ్మ గుడి పక్కనే నూకాలమ్మ గుడికి వచ్చేసి ఇంకా అక్కడ కూడా దర్శనం అయిపోయింది. ఇంకా అలా కూర్చున్నాము. గుడికి వచ్చిన తర్వాత రెండు నిమిషాలు అలా కూర్చుంటే ఎంత ప్రశాంతంగా ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఇంకా అలా దర్శనం అయిపోయిన తర్వాత రెండు నిమిషాలు అలా కూర్చొని ఇంకా బయటకు అయితే వచ్చేసాము. ఎండ అయితే చాలా ఎండగా ఉంది. ఇంకా ఇంటికైతే వచ్చేసాం. బయట చాలా ఎండగా ఉంది ఫ్రెండ్స్. ఇంకా దర్శనం అయితే మంచిగా అయిపోయింది. ఇంకా దేవుడి మూల అయితే అదేనండి వడపప్పు బెల్లం అరటిపండు పెట్టాను కదా, అదైతే తినేస్తున్నాను. నాకు ఇష్టం అండి అసలు వడపప్పు బెల్లం. మామూలు టైంలో అంతగా తినబుద్ధి కాదు, కానీ ఇలా పండగలప్పుడు ఇలా దేవుడి దగ్గర పెట్టినవి తింటే చాలా బాగుంటాయి. ఇంకా అది కూడా నేను తింటుంటే మా ఆయన వీడియో తీస్తున్నారు, అందుకని నేను నవ్వుకుంటున్నాను. వడపప్పు తింటున్నప్పుడు కూడా ఎందుకు వీడియో తీయాలా అని నవ్వుకుంటున్నాను. సర్లే తీస్తే తీసుకొని ఇంకా నేనైతే ప్రసాదం అయితే తృప్తిగా అయితే తినేసాను ఫ్రెండ్స్. ఇంకా ఈవినింగ్ అయితే అయిపోయింది. ఇంకా నేనైతే ఇలా ఫేస్ వాష్ చేసుకొని ఫ్రెష్ అయిపోయి ఇంకా చూసారు కదా పూజ కూడా చేస్తాను. ఈవినింగ్ కూడా పూజ నేను ఎప్పుడు చేస్తాను, వీలు కాకపోయినప్పుడే చేయను. ఇంకా చూసారు కదా పూజ అయితే ఇలా అయిపోయింది ఈవినింగ్ పూజ. ఇంకా బయటకు అయితే వెళ్ళకపోతే ఎలా చెప్పండి ఫెస్టివల్ అప్పుడు, అందుకని ఇంకా బయటకు అయితే వచ్చేసాము. ఇంకెక్కడికి వస్తామండి మనం, బీచ్కే వస్తాం కదా. ఇంకా బీచ్కి అయితే వచ్చేసాము. ఇంకా అలా చల్లగా ఉంది, ఇంకా అలా కూర్చున్నాము. తర్వాత ఇంకా ఐస్ క్రీమ్ మా ఆయన అయితే తెచ్చారు. మేమైతే ఇంకా ఐస్ క్రీమ్ ఈ సమ్మర్లో కూల్ కూల్గా ఐస్ క్రీమ్ అయితే తినేస్తున్నాము. ఇంకా ఐస్ క్రీమ్ తినేసి ఇంకా అలా గట్టు మీద కూర్చొని ఇంకా అలా పిల్లలు ఆడుకుందామంటే ఇంక ఇసుక దగ్గరికి అయితే వచ్చేసి ఇంకా వాళ్ళైతే చక్కగా ఆడుకు ఫ్రెండ్స్ ఇంక ఇప్పుడైతే ఇంటికి వచ్చేసాము. టైం అయితే ఎయిట్ థర్టీ అయిపోతుంది. ఇంకా ఫుల్ ఎంజాయ్ చేసాము. ఈరోజు అయితే మా ఉగాది ఇలా జరిగింది ఫ్రెండ్స్. ఇంకా ఈ ఉగాదికి మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేసేయండి. చాలా హ్యాపీ అనిపించేసింది మార్నింగ్ నుండి ఇంకా ఈవినింగ్ వరకు వీడియో అయితే చూస్తారు కదా, ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే అందరికీ మరొక్కసారి హ్యాపీ ఉగాది, హ్యాపీ ఉగాది శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
ఇంకా ఈ వీడియో ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.